అమ్మాయి గారు,
హాయ్.
ఎప్పుడొచ్చారు అమ్మాయి గారు? మీరు వచ్చారని తెలిసింది, పరిగెత్తుకుంటూ వచ్చేసాను. బాగున్నారా?
ఏమే ఒళ్ళు ఎలా ఉంది? ఎప్పటి నుంచే కొత్త అలవాటు? ఇదిగో నన్ను మామూలుగా పద్మాన్ పిలువు.
భలేవారు అమ్మాయి గారు. చిన్నప్పుడంటే కలిసి ఆడుకున్నాం, ఇప్పుడు మీరు పెద్దారైపోయారు, పట్నం వెళ్ళి పెద్ద చదువులు చదువుకొచ్చారు, గొప్పింటారు మిమ్మల్ని.
ఇదిగో మళ్ళా గోప గుయ్యమంటుంది, జాగ్రత్త. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం, ఆడుకున్నాం, పాడుకున్నాం. ఇదిగో ఇప్పుడు నేను పెద్దయితే మాత్రం నువ్వు అట్టాగే ఉన్నట్టు. నన్ను పద్మాని పిలవ్వే.
ఎట్టాగండి?
పద్మాని పిలవమంటుంటే ఎట్టాగా కిట్టాగా పద్మాను అనమంటుంటే అనవే.
అదే ఎట్టాగండి? అంటానా
పద్మ అంటా లేదా?
పద్మమ్మ గారు?
అరే తమ్ముడు రారా,
నేను రాను,
కూర్చోరా.
నేను కూర్చోను.
అంత కోపం ఎందుకురా?
నాకెందుకు కోపం? ఉమా పెళ్లి గురించి ఎన్ని ఉత్తరాలు రాశాను, ఒక్కదానికి ఒక్కదానికైనా సమాధానం రాశావా అని.
ఏం చేయమంటావురా, పరిస్థితులు అలా ఉన్నాయి. నీకు తెలియందే ఉంది చెప్పు.
చూడక్కయ్య, పరిస్థితుల స్థితి మారిపోయింది. మీకు మంచి రోజులు వచ్చాయి.
ఏమిట్రా నువ్వు అనేది?
ఒక బ్రహ్మాండమైన సంబంధం వచ్చింది. కుర్రవాడు, చదువుకున్నవాడు, పేరు శివరాము, మంచి ఉద్యోగంలో కూడా ఉన్నాడు. అమ్మాయి ఫోటో చూపించాను, అబ్బాయికి నచ్చింది.
అంతవరకు వినడానికి బాగానే ఉంది, కానీ కట్నాలు కానుకలు పెళ్లి ఖర్చులు కనీసం నాలుగైదు వేలైనా కావాలి కదా.
మంచి సంబంధం అక్కయ్య.
అది సరేలేరా.
అది సరేలేని నచ్చుతావేమిటి అక్కయ్య? నీకు కావాల్సింది ఏమిటి? పెళ్లి కూతురికి ఒక పట్టు చీర, అది వాళ్ళ ఖర్చే. అమ్మాయి మెడలో ఒక తాళి గొలుసు. బంధువులందరూ కలిస్తే నాతో యాభై మంది, అంతా కలిసి రెండున్నర కన్నా ఎక్కువ అవదక్కయ్యా.
సరేలే, అబ్బాయి వచ్చిన తర్వాత మాట్లాడదాం. మావయ్య మజ్జిగ.
నాకెందుకమ్మా.
అయ్యో అయ్యో, అరే లేవండి లేవండి, దెబ్బ తగిలిందా? అరే రక్తం వస్తుందండి, ఉండండి ఉండండి.
అబ్బే లేదండి.
ఏదండి ఏదండి, చేయబట్టండి చేయబట్టండి, కొంచెం మండుతుందంతే. పోయింది, ఒక గంటలో అంతా తగ్గిపోతుంది.
మీకు నాటు వైద్యం కూడా తెలుసా?
ఏదో ఈ ఊరికి వచ్చా కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను.
ఈ ఊర్లో మీకు ఎలా పొద్దుపోతుందండి?
ఈ ఊరు వాళ్ళ అయ్యుండి మీరే అలా అడిగితే నేనేం చెప్పేదండి.
నేను ఈ ఊర్లో పుట్టాననే కానీ ఊహొచ్చినప్పటి నుంచి పట్నంలోనే పెరిగాను. ఏదో సెలవులకని వస్తానా, పొద్దే పోదనుకోండి.
అందుకనే పోస్ట్లో పుస్తకాలు మ్యాగజైన్లు తెప్పించుకుంటారన్నమాట, అవునా?
మీకెలా తెలుసు?
మొన్న పోస్ట్ మాస్టర్ గారు తీసుకొస్తుంటే చూశాను. స్కూల్లో ఉన్నంతసేపు నా కాలక్షేపం అయిపోతుంది, కానీ ఆ తర్వాత పొద్దుపోవడమే కొంచెం కష్టంగా ఉంది. అందుకని.
ఆ పుస్తకాలు మీకు కావాలంటారు అంతేనా?
కరెక్ట్ పాయింట్ పట్టేశారు. మీకు అభ్యంతరం లేకపోతే
తప్పకుండా ఇస్తాను.
చాలా thanks అండి.
ఆ మాత్రానికేనా? ఇదిగో చూడండి, మీకు ఎప్పుడు ఏది కావాలన్నా మా ఇంటికి రావచ్చు, అడగొచ్చు, అవి మీ వెంట వచ్చేస్తాయి.
అలాగేనండి.
హలో మాస్టర్ గారు, గుడ్ మార్నింగ్.
Good morning.
ఇదిగోండి ఆనందరామ రాసిన ఆశాజ్యోతి, చాలా బాగుంది, చదవండి.
పుస్తకం ఇవ్వడానికి ఇంత దూరం రావాలా? కబురు చేస్తే నేనే వచ్చి తీసుకునేవాడిగా.
నాకు ఇంట్లో ఏం తోచలేదు, అందుకని నేను వచ్చాను.
Thanks, చదివి వెంటనే ఇచ్చేస్తా.
ఆ అర్జెంటుగా చదివి నిదానంగా పంపించండి.
అలాగే.
పాపా, మాస్టర్ గారు ఇంటికి వెళ్ళారా?
లేదు, ఇటుగా వెళ్ళారు.
మాస్టర్ గారు, మాస్టర్ గారు,
ఓ మీరా?
నమస్తే మాస్టర్ గారు.
నమస్తే. ఏమిటి ఈ వేళప్పుడు?
రెండు రోజుల నుంచి మీ దర్శనమే లేదే.
కొత్త పుస్తకాలు నిన్నేగా వచ్చాయి, మీరు చదవకుండా నేను అడగడం ఏం ధర్మం చెప్పండి.
నేను ఎప్పుడో చదివేశాను, తీసుకోండి.
Thanks.
Master గారు, కాసేపు అలా కూర్చొని మాట్లాడుకుందాం, మీకేమైనా అభ్యంతరమా?
నోను, పదండి.
మాస్టారు, నాకు చిన్న ధర్మ సందేహం.
ఏమిటి?
మీరు నిజంగా బిఏ చదివారా అని.
<laughs> అదేమిటి అలా అడుగుతున్నారు?
అది కాదు, మీరు ఇంతవరకు thanks అన్న మాట తప్ప మరో మాట మాట్లాడరే, అందుకని.
బాలేవరే, మీరు కూడా జోక్స్ వేస్తారే.
ఇంట్లో మాట్లాడడానికి మనుషులే లేరండి. అమ్మా నాన్నతో ఎంతసేపు అని మాట్లాడతాం, ఏమని మాట్లాడతాం?
అర్థమైందా?
అయింది అయింది.
ఏమైంది?
పట్నంలో హడావిడిగా బిజీగా బ్రతకడం అలవాటైన వాళ్ళకి ఇలాంటి పల్లెటూళ్ళలో బ్రతకడం కాస్త బోరే. కానీ ఈ ప్రశాంత వాతావరణంలో పసిపాపల్లాంటి అమాయకులైన ఈ ప్రజల మధ్య బ్రతకగలిగితే ఇంతకన్నా స్వర్గం లేదేమో అనిపిస్తుంది. మొదట్లో నాకు కాస్త బోరుగానే ఉండేది, కానీ ఇప్పుడు అది అలవాటైపోయి హాయిగా ఉంది.
ఈ మనుషులతో కలిసి మీరు ఎలా బ్రతకగలుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు.
అది చెప్తే తెలిసేది కాదు, ఆ భావం మనలో కలగాలి. మాట వరుసకి మనం గుడికి వెళ్ళామే అనుకోండి, దర్శనం కోసం క్యూలో నిలబడాల్సి వచ్చింది అనుకోండి, అది కొందరికి బోరు కొడుతుంది. కానీ భగవంతుడి మీద మనసు నిలుపుకున్న భక్తుడికి మాత్రం కాలం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు.
గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ భక్తులు కాగలరా? మీది బోర్కు అలవాటు పడిపోయారు, అందుకే ఏదో కొత్త అర్థాలు చెప్తున్నారు.
అది కదండి, మనస్ఫూర్తిగానే చెప్తున్నాను, ఈ ఊరు నాకు చాలా నచ్చింది.
నేను నమ్మను, నేను నమ్మను.
లేదండి, నిజంగానే నిజంగానే నచ్చిందండి.
సర్లేండి, వేరేదైనా టాపిక్ గురించి మాట్లాడదాం. అవును, మీకు ఈ ఆడ రచయితలలో ఎవరంటే ఇష్టం?
నేను ఎవరిని చూడలేదండి.
పర్వాలేదే, మీరు కూడా బాగా జోకులు వేస్తున్నారే.
అవును, బాగా పొద్దుపోయినట్టుంది.
I'm sorry, good night.
ఏ వయసులో ఆ ముచ్చటని నీకు పెళ్లి కూడా చేసిస్తే మా బాధ్యత తీరిపోతుంది. ఎందరితోనో చెప్పాను, ఒక్కటి కూడా మంచి సంబంధం దొరకడం లేదు.
ఏమ్మా, నీకు ఎలాంటి సంబంధం కావాలనుకుంటున్నావు?
నేను కావాలనుకోవడం ఏమిటి, నీకెలాంటి మొగుడు కావాలో నువ్వే చెప్పాలి గాని. కుర్రాడ ముచ్చటగా ఉండి గుణవంతుడైతే చాలుగా, అంతకంటే ఏం కావాలి?
ఆహా, ఒకవేళ ఏదైనా పెద్దింటి సంబంధం కావాలనుకుంటున్నావేమోనని.
రేపు కాపురం చేయబోయేది నువ్వు, మీ ఆనందం కంటే మాకు కావాల్సిందేముంది?
ఏమిటి మీరు అదే విషయం మాట్లాడుతున్నారన్నమాట?
ఏ విషయం నాన్న?
అదేనమ్మా నీ పెళ్లి విషయం. నేను మంచి సంబంధం చూసి వచ్చాను.
అలాగా? ఏమిటండి చెప్పనే లేదు. ఏ ఊరు, ఎవరు కుర్రాడు, ఎలా ఉంటాడు,
చాలా చక్కగా ఉంటాడు.
ఆస్తిపాస్తున్నాయా?
ఎందరికీ ఎంతకాలం ఎంత దానం చేసినా తరగనంత ఆస్తి ఉంది.
అబ్బా, అంత పెద్ద జమీందారులన్నమాట.
ఆ ఆస్తులు కాదే, అవి మనకే ఉన్నాయిగా. విద్యయను దివ్యధనంబు అఖిలార్థ కోటికి పూర్తిగా నిచ్చినన్ తరుగబోదు అని అన్నారే పెద్దలు. కుర్రాడు బాగా చదువుకున్నవాడు, పైగా నాకు నచ్చాడు.
అబ్బా, సంపద అసలు విషయం చెప్పండి. ఇందుకు ఎవరా కుర్రాడు?
మన బడిపంతులు వెంకటేశ్వరరావు.
ఇంత చేసి చివరికి బడి పంతుల సంబంధమా?
ఏ ఆ మాట అమ్మాయిని చెప్పని.
ఏమ్మా, నీకు ఇష్టమేనా? పోనీ నీకు ఇష్టం లేకపోతే మానేద్దాం.
నాన్న,
నాకు తెలుసమ్మా,
ఏమిటండి మీకు తెలిసింది?
అమ్మాయికి అబ్బాయి నచ్చాడు, అది నాకు తెలుసు. నీకు తెలియదా? తెలుసుకో. రేపు ఉదయం వెళ్ళి ఈ సంబంధం ఖాయం చేయబోతున్నాను. పద.
మున్సబు గారా, రండి రండి, కూర్చోండి. ఏమిటి ఇలా వచ్చారు?
ఏమీ లేదమ్మా, ఒక మంచి పని మీదే మీతో మాట్లాడదామని. మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను. ఏమంటారు? ఏమిటమ్మా ఆలోచిస్తున్నారు?
ఏం లేదండి, ఎదిగిన పిల్ల ఇంట్లో ఉంది, ఇంకా పెళ్లి కాలేదు. అక్కయ్య పెళ్లి అయితేనే గాని తను పెళ్లి చేసుకోని అంటున్నాడు అబ్బాయి.
ఈ అమ్మాయినా? మొట్టమొదట చూసినప్పుడే అనుకున్నాను కుర్రాడు చాలా బుద్ధిమంతుడని. ఇప్పుడు బాధ్యత తెలిసిన యోగ్యుడని కూడా అర్థమైంది.
అదేనండి, వాళ్ళ నాన్నగారు వీడు చిన్నప్పుడే పోయారు. ఉన్నవన్నీ అమ్మి చదివించాను. ఏదైనా పెద్ద ఉద్యోగం వస్తుందేమో అప్పో సప్పో చేసి పిల్ల పెళ్లి చేద్దామనుకున్నాం. అది రాలేదు. ఎంత పొదుపుగా చేసినా మూడు నాలుగు వేలు కావాలి కదండి.
ఇంతకీ అమ్మాయికి సంబంధం ఏదైనా చూశారా?
సంబంధాలు సిద్ధంగానే ఉన్నాయండి. డబ్బు చేతిలో ఉండాలే కానీ వారం రోజుల్లో పెళ్లి జరిపిస్తానని మొన్న మా తమ్ముడు వచ్చి చెప్పెళ్ళాడు.
మీరేమీ అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను. ఇంటికెళ్ళి ముందు ఐదు వేలు పంపిస్తాను. మీరు ఊరు వెళ్ళి అమ్మాయి పెళ్లి ముగించుకుని రండి. పర్వాలేదమ్మా, మీరేం సందేహించకండి. సంబంధాలు కలిశాక అమ్మాయి నాకు పరాయిది కాదుగా. వస్తాను. ఈలోగా మీకు కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకోండి.